అందరికీ నమస్కారం. ప్రతి జీవి పుట్టుక వెనుక ఈశ్వరేచ్ఛ ఉంటుందని నమ్ముతాం. అలాగే మనకి బ్రహ్మ తలరాత రాస్తాడు. ఆ రాతను చదవడం ఈశ్వరుడు వల్ల కూడా కాదంటారు. అందుకే మన జ్యోతిష శాస్త్రం ప్రకారం హస్తరేఖలను బట్టి మనిషి భవిష్యత్తును అంచనా వేయొచ్చని మనం పూర్వం నుంచి వింటున్నాం. ఈ హస్త సాముద్రికం కొన్ని వందల ఏళ్ల నుంచి ఈ హస్త సాముద్రిక మన దేశంలో వర్ధిల్లుతూనే ఉంది. అయితే వాటిలో మనం ఈ రోజు ఎంతో ముఖ్యమైన ధనరేఖను చూద్దాం. ప్రతి మనిషి జీవితం ముడిపడి ఉండేది డబ్బుతోనే అనే విషయం మనకు తెలిసిందే. అంతేకాదు, సుఖ సంతోషాలు కూడా ఇదే కారణం. అరచేతుల ధనరేఖ చాలా తక్కువ మంది కనిపిస్తుంటుంది. ఆ రేఖ కనిపించిన వారు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ధనరేఖ ఉంటుంది, కానీ స్పష్టంగా ఉండదు. ఏ మాత్రం స్పష్టంగా ఉన్నా కూడా మీ అంత అదృష్టవంతులు లేరని చెప్పొచ్చు. ఎందుకంటే మనకు అరచేతిలో హృదయరేఖ, మనసు రేఖ, జీవన రేఖ లేదంటే ప్రాణరేఖ అని పిలుస్తుంటాం. వీటితో పాటు ధనరేఖ ఉంటుంది. దీనినే మనీ లైన్ అంటాం. ఇది చాలా ప్రత్యేక పద్ధతిలో చేతిలో ఉంటుంది. ఎందుకంటే మగవారు కుడి చేయి తీసుకుంటే మూడు రేఖలు స్పష్టంగా కనిపిస్తాయి. ఆడవారి ఎడమ చేయి తీసుకొని చూసుకోవాలి. కుడి చేతిలో ప్రతి ఒక్కరికి స్పష్టంగా కనిపించే రేఖలు హృదయరేఖ, మనసు రేఖ, జీవన రేఖ. ఇవి అందరికీ స్పష్టంగా కనిపిస్తుంటాయి. ఈ ధనరేఖ అనేది చాలా అమూల్యమైనది. ఇది రెండు పర్వతాల మధ్య నుంచి వెళ్లే గొప్ప రేఖ. అరచేతిలో పర్వతాలు ఏంటని అనుకోవద్దు. పెద్దవేలు కింది భాగం శని పర్వతం అని పిలుస్తుంటాం. ఇక అరచేయి ఎడమవైపు కొద్దిగా మధ్యలో గాని ఎడమవైపు కానీ ఉండే పర్వతాన్ని చంద్ర పర్వతం అంటారు. ఈ రెండింటిని కలుపుతూ ఉండే రేఖ ధనరేఖ. అన్ని రేఖల కంటే చాలా పవర్ఫుల్. ఇలా రేఖ మీకు స్పష్టంగా ఉంటే మీరు ఏదో ఒక రోజు ధనవంతులు అవుతారని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. అయితే ఈ రేఖకు సమాంతరంగా అంటే అరచేయి మధ్య నుంచి ఒక రేఖ వెళ్తుంది. దానిని విధిరేఖ అంటారు. కొంతమంది దీనిని భాగ్యరేఖ అని కూడా చెప్తారు. దీని మీద కొంత వివాదం కూడా ఉంది. పండిత శాస్త్రంలో కానీ హస్త సాముద్రిక శాస్త్రంలో కానీ మహాపండితులు చెప్పేది ఒకటే. చంద్ర పర్వతం నుంచి శని పర్వతం వరకున్న రేఖతో మీరు మీ జీవితంలో ధనవంతులుగా బతుకుతారు. అదే విధిరేఖకు వచ్చేసరికి అంటే మధ్య నుంచి శని పర్వతం వరకు ఉందంటే మీరు పెళ్ళైన తర్వాత జీవితంలో మంచి మార్గం వైపు వెళ్తారు. అది జీవనంలో కానీ ధనం రూపంలో కానీ సరైన మార్గంలో ప్రయాణిస్తారని చెప్తారు. కాబట్టి కాబట్టి మీకు ధనరేఖ ఉందంటే మీరు భాగ్యశీలురు అవుతారు. ఇటు విధిరేఖతో కూడా మీకు భాగ్యం కలిసి వస్తుంది. కాబట్టి మీరు చేయాల్సిన పనిని నిజాయితీగా చేస్తే ఖచ్చితంగా మీరు అదృష్టవంతులు అవుతారు. ఎందుకంటే మీ జాతకంలోనే మీరు ధనవంతులని గీసిపెట్టుంది. ఎటొచ్చి మీరు మీ ప్రయత్నం చేయడమే. ధనరేఖ ఉంది కదా అని కూర్చుంటే డబ్బు వచ్చి పడదు. మీకు అదృష్టం కలిసొస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుందని ఉద్దేశం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా శ్రీభక్తి ఛానల్ని ఫాలో అవ్వండి.